Janasena Janasena దెబ్బకి బయపడి అధికార ప్రతిపక్షాలు మీడియా ముసుగులో అసత్య ప్రచారాలకు ఎదురుదాడి. ఈరోజు సాక్షి మెయిన్ పేపర్ కేవలం తప్పుడు ప్రచారానికే ఉపయోగించారు. ఓట్ బ్యాలెట్ కోసం జనసేన తీసుకుపోతుందని ఇది జగన్ గారి భయం. చంద్రబాబు PawanKalyan రహస్య భేటీ అవును, ఫొటోస్ బయట పెట్టి ఇది నిజం అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వలేరేమో, సీఎం పదవి రాదేమో అనే భయం పట్టుకుంది వీరికి. భయం పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయారు. ఈ సమాజంలో మార్పు రాదా అని మదన పడుతున్న నాలాంటి ఎందరికో ఒక్క అవకాశం జనసేన పార్టీ కల్పించింది. నిస్వార్థంగా నిజాయితీగా ప్రజలకేదో చేద్దామని వచ్చిన వాడే జనసేన అధినేత PawanKalyan గారు. ఇంతగా జనం గురించి ఆలోచిస్తుంటే మీరేమో ఇంతగా జిత్తులు మారి వేషాలు వేస్తున్నారంటే గెలిచేది నేనే సీఎం, అయ్యేది నేనే సీఎం, అన్ని స్థానాలు నావే, ప్రతి ఒక్క ఓటు నాకే, సీఎం సీటు కూర్చునేది నేనే అంటూ జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చిపోతున్నారు. అంత ధీమాగా ఉన్నప్పుడు ఇంతటి దిగజారుడు వార్త దేనికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలన్నమాట. మరి ఇంత భయం దేనికి జగన్మోహన్ రెడ్డి గారికి? PawanKalyan గారు Rayalasima పర్యటన వెళ్తున్న సమయానికి తమ ఓటు బ్యాంక్కి గండి పడుతుందేమోనని దద్ద దుర్భిదంతో ఎలాంటి ఆధారాలు లేకుండా దిక్కుమాలిన వార్తలు రాసి సాక్షి పేపర్ కాబోయే సీఎం జగన్ అనే సర్వే న్యూస్ చిన్నగా, బాబు పవన్ రహస్య భేటీ అనే గాసిప్ న్యూస్ పెద్దగా వేసినప్పుడు జగన్ గారికి పవన్ అంటే భయం కాదా? ఉచ్చ పడిపోయినట్టు ఉంది. జనసేనకు భయపడి మీడియా ముసుగులో అసత్య ప్రచారాలు వేసినంత మాత్రాన అధికార ప్రతిపక్ష జన సైనికులు సామర్థ్యాన్ని దెబ్బ తీయలేరు అని జన సైనికులు మరొకసారి గమనించగలరు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ లైక్ చేయండి.